హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి చూస్తున్నారు కదా, ఏంటి కటింగ్ లేదు ఏం లేదు అనుకుంటున్నారా? ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, ఇంకా నేను ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మనకు ఎన్ని పనులున్నా భగవంతుని మాత్రం ప్రార్థించడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా అందుకని చెప్పేసి చూస్తున్నారు కదా, ఇక్కడ ఇక్కడైతే వడకైతే పిండి మిక్స్ వేసి పెట్టుకున్నాను, శనగలు నానబెట్టి పెట్టుకున్నాను. రాత్రే షాప్ నుంచి వచ్చి తలస్నానం చేసి ఇవి ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. నైట్ శనగలు మాత్రం నానబెట్టాను, మినపప్పు నానబెట్టాను వడలకి. ఇంకా ఈ వడలు వేసుకోవాలి, పులిహోర చేయాలి. వీలైనన్ని కొద్ది కొద్దిగా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ ఇక్కడ వడలు అయితే కంప్లీట్ అయిపోయాయి, వేసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ వచ్చేసి వంటలు పూర్తి కాగానే ఇంకా దేవుడు దగ్గరికి వెళ్ళి వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటారండి. ఇంతకుముందు అయితే సామూహికంగా చేసే వరలక్ష్మి వ్రతాలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి చేసుకునేదాన్ని. కానీ పోయిన సంవత్సరం నుంచి నేను ఇంట్లోనే చేసుకుంటున్నాను. మాకు వ్రతాలు అనేది ఉన్నాయన్నమాట. సత్యనారాయణ వ్రతం చేసుకుంటాం ఎప్పుడు అంటే మాకు కొంతమందికి పెద్దల నుంచి వచ్చి ఉంటుంది కదా, అలాగే ఇంకా ఇది చేసుకుంటే తప్పేంటి, వరలక్ష్మి వ్రతమే కదా అని పోయినసారి మేము పంతులు గారిని అడిగితే చేసుకోవచ్చమ్మా తప్పలేదని చెప్పారు. అప్పటి నుంచి ఇంట్లోనే చేసుకుంటున్నాను. ఇంకా నేను మనకు మనకు ఉన్నంతలో ఇంట్లో చేసుకుంటే మంచిదే కదా అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నానండి. రాత్రి షాప్ నుంచి వచ్చేసరికి నైన్ అయింది. పొద్దున్న లేచి ఇల్లు క్లీనింగ్ అంతా క్లీనింగ్ చేసుకొని ఇవన్నీ ప్రిపేర్ చేసేసరికి టెన్ థర్టీ అయిపోయిందండి. పూజ అయ్యేసరికి లెవెన్ అయింది. ఇంకా కానీ మనం ఎంత పనున్నా దేవుడి కోసం అంటే మాత్రం ఎక్కడ లేని ఓపిక, ఎక్కడ లేని శక్తి అయితే వస్తుంది నాకు. ఇంకా ఖచ్చితంగా నేను చేసుకుంటు చేసుకుంటానన్నమాట. శక్తి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ మనకంత శక్తి అనేది ఉంటుంది, చేసుకోవాలని ఇష్టంగా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఎక్కువగా ప్రసాదాలు కూడా అన్నీ కొద్ది కొద్దిగా కొంచెం వడలు, పులిహోర, దద్దోజనం, శనగలు, ఇంకోటి వచ్చి బొబ్బట్లు చేశానండి, చూపించలేదు. అంటే మేము పోలేలు అంటాము, బొబ్బట్లు కూడా చేశాను. ఒక మొత్తం తొమ్మిది ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశాను. చేసేసి ఇంకా ప్రసాదాలు పక్కన పెట్టేసుకొని ఫ్రెష్ అంటే మనం పొద్దున్నే లేచి ఫ్రెష్ అవుతాం కానీ మళ్ళీ పూజ చేసేటప్పుడు కొత్త చీర కట్టుకోవాలి కదా. ఇంకా చాలాసేపు వడల దగ్గరే కెమెరా పెట్టేసి వేరే పని చూసుకున్నాను అనమాట. తీద్దాం అనుకున్నాను పూర్తిగా ఏ విధంగా చేస్తాను పొద్దున్నుంచని, కానీ నాకు షాప్లో చిన్న చిన్న వర్క్ జరిగింది. మొన్న రెండు రోజుల నుంచి చిన్న వర్క్ అయితే చేయించాము. అందుకని చెప్పేసి నాకు ఇంకా బాగా అలసిపోయాను అనమాట. బాగా అలసటగా ఉంది. నైట్ లెవెన్ లెవెన్ థర్టీ అయింది పడుకునేసరికి. పొద్దున్న లేస్తే మళ్ళీ పని కదా. ఇంకా అక్కడక్కడ కొద్ది కొద్దిగా మాత్రం చిన్న చిన్న క్లిప్ అయితే తీశాను.
హడావిడి లేకుండా సింపుల్గా చేసుకున్నానండి. పెద్దగా డెకరేషన్ అది ఏమీ చేయలేదు. నాకున్నంతలో దేవుడి గదిలోనే పెట్టేసుకున్నాను. ఇంకా ప్రతిసారి అలానే చేస్తానన్నమాట. కానీ చేసింది మాత్రం నిష్టగా ఇష్టంగా చేస్తాను. తెలిసిన కాడికి కరెక్ట్గా చేయాల చేయడానికి ఆలోచిస్తాను అన్నమాట. అలా ఉంటుంది. చూడండి, ఇక్కడ చేత్తోనే వేసేస్తున్నాను. ఇక్కడ ఇంకా చేత్తోనే వడలైతే వేసేస్తున్నాను. కొద్దిగా ఒక గ్లాస్ మినపప్పు మాత్రమే నానబెట్టాను. ఇంకా మనం ఎక్కువ ఎక్కువగా చేస్తే ప్రసాదాలన్నీ వేస్ట్ అయిపోతాయి కదా, నేను అందుకని చెప్పేసి కొద్ది కొద్దిగా క్వాంటిటీ అనేది తక్కువ తక్కువగా చేసుకొని అయిపోయేటట్టుగా ఉండాలన్నమాట. వేస్ట్గా అవ్వకూడదు మనకు. ప్రసాదాలు అనేది అసలు వేస్ట్ చేయకూడదు. చాలామంది దేవుడి దగ్గర పెడతారు, బెల్లం ముక్క పెట్టేసి దాన్ని వాడకుండా ఏటో పడేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదండి. దేంట్లో దాంట్లో వంటల్లో వాడుకుంటే సరిపోతుంది మనము. ఇక్కడ చూడండి, ఇంకా చివరికి వచ్చేసింది పిండి. ఇంకా మొత్తం వడలు వేసేసుకుంటే మనకి వంట అనేది పూర్తయిపోయినట్టే. పులిహోర కలుపుకోవాలి. ఇంకా అదంతా వీడియో ఏమీ తీయలేదు. మన ఛానల్ వచ్చేసి ఓన్లీ కటింగ్ వీడియోస్ ఎక్కువగా ఉన్నాయి కదా. ఈరోజు ఈరోజు నేను చేసుకున్న పనిది వరలక్ష్మీ వ్రతం రోజు నేను ఎలా చేసుకున్నాను చిన్నగా తీసానంతే. ఇంకా ప్రతిరోజు ఇలానే హడావిడి హడావిడిగా ఉంటుంది. హడావిడిగా ఉన్నా కూడా ఇష్టంగా చేసుకోవాలన్నమాట. ఈరోజైతే నాకు లక్ష్మీదేవి దయనో ఏంటో కానీ నాకు చాలా మేలైతే జరిగిందండి. ఎవ్వరికి ఏమీ జరగలేదు. ఈరోజు ఈ విషయం చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, కానీ మా పిల్లలు వెళ్ళే స్కూల్ బస్ అయితే కొంచెం స్కూల్లోకి వెళ్తుండగా వెనకాల నుంచి లారీ వచ్చి గుద్దిందంట. పిల్లలకి ఎవ్వరికీ ఏమీ అవ్వలేదు, చిన్న చిన్న దెబ్బలతో బయటపడ్డారు. ఈరోజు మా పిల్లల్ని అయితే పంపించలేదండి. మా స్కూల్ వచ్చేసి లోకల్లోనే ఉంటుంది. అయితే పిల్లలు ఈరోజు వరలక్ష్మీ వ్రతం కదా అని చెప్పేసి పంపించలేదు. మా వాళ్ళు బస్ ఎక్కిన తర్వాత పది నిమిషాల్లో బ స్కూల్ వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళు నిల్చోనే ఉంటారనమాట. పరిస్థితి తలుచుకుంటేనే నాకు గుండె దడగా ఉంది. లక్ష్మీదేవి అమ్మవారి దయ వల్ల ఎవరికీ ఏమీ జరగలేదండి. చిన్న చిన్న పిల్లలు ఎక్కువగా ఉంటారు బస్ మొత్తంలో. చిన్నగా చిన్న చిన్న దెబ్బలతో అంతా బయటపడ్డారు. నాకైతే నిజంగా అసలు విషయం తెలియగానే అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నాను. ఎందుకంటే ఈ చిన్నపాటి యాక్సిడెంట్ వల్ల మేము ఎంత ఇబ్బందుల్లో పడిపోయామనేది నాకు తెలుసు. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే చాలా చాలా నమస్కారం అయితే చేసుకున్నాను లక్ష్మీదేవికి. పరిస్థితి చూడండి, పంపించుంటే ఎలా ఉండేది. ఇంకా నేనైతే ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి నేనైతే లక్ష్మీదేవి వరలక్ష్మీదేవి కథ పుస్తకం ఉంటుంది కదా, దాంట్లో చదివి చేసేస్తాను. ఇంకా అలాగే చేసేసుకుంటున్నాను. ఎక్కువగా హడావిడిగా అయితే ఏమీ లేదండి, కలశం పెట్టుకొని అమ్మవారి ఫోటో పెట్టుకొని తమలపాకులు, పండ్లు, పూలు అంతే సింపుల్గా చేసేసుకుంటాను. ప్రసాదాలు నాకు తోచిందంతా ప్రసాదాలు చేసేసి సింపుల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఈరోజు కూడా నేను షాప్కి వెళ్ళొచ్చానండి. పూజ అయిపోయిన తర్వాత వాయనాలు ఇచ్చిన తర్వాత ఒక గంట రెండు గంటల సేపు ఒక కస్టమర్ అయితే వచ్చింది. ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులు కొంచెం లూజ్ అయ్యాక స్టిచ్చెస్ వేసి ఇవన్నీ నాకు మళ్ళీ రావడానికి టైం ఉండదని తీసుకొచ్చి ఫోన్ చేసింది. ఇంకా ఎందుకు అలా జరిగిందని అడిగితే సైజ్ బ్లౌజ్ లూజ్ ఉందంట, చూసుకోలేదంట. ఇంకా సరేలే అని చెప్పేసి వెళ్ళి అవి స్టిచ్చింగ్ వేసి ఇచ్చి మళ్ళీ వచ్చాను. నేనైతే ఇంకా వెళ్ళేసి వచ్చేసి మళ్ళీ దీపారాధన అయితే చేసుకున్నానండి. మొత్తం వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఇంకా హడావిడి హడావిడిగా ఉంటుంది కదా. లక్ష్మీదేవి అమ్మవారి దయ వల్ల పిల్లలకి ఎవ్వరికి ఏమీ కాలేదండి. మా పిల్లలు వెళ్ళలేరని కొంచెం సంతోషించిన, కానీ వేరే వేరే వాళ్ళ పిల్లలైనా పిల్లలే కదండి, చాలా బాధగా అనిపించింది అనమాట. ఏదన్నా జరుగుంటే పరిస్థితి ఏంటని చెప్పేసి. ఎందుకంటే ఆల్రెడీ చితికిపోయి ఉన్నామండి మేము ఒక యాక్సిడెంట్ వల్ల, చాలా ఇబ్బందుల పాలు ఇబ్బందుల్లో ఉన్నాం ఇప్పుడు అనమాట. యాక్సిడెంట్ అనేది మమ్మల్ని జీవితాన్ని చాలా ఇబ్బందుల్లో పడేసింది. అందుకని చెప్పేసి నాకు ఒక్కసారిగా అసలు మైండ్ అయితే బ్లాక్ అయిపోయింది. ఇంకా ఒక ఒక దిక్కు పిల్లల్ని పంపించలేదన్న సంతోషం ఒక పక్క, ఎవ్వరి పిల్లలైనా చిన్న చిన్న పిల్లలు, పిల్లల్ని బస్ ఎక్కించడానికి వెళ్ళి చూస్తాను కదా, చాలా చిన్న పిల్లలు. నేను వరలక్ష్మీ వ్రతం చేసుకుంటే ఇది చెప్పొచ్చో లేదో కానీ ఆ అమ్మవారి దయ అనేది ఇలా ఉంటుందన్నమాట. మనం మనస్ఫూర్తిగా మనకున్న దాంట్లో ఏదో తోచింది ఒక పండో ఫలమో పెట్టి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటే ఆ అమ్మవారి దయ అనేది ఎప్పుడు మన వెనకే ఉంటుందండి. ఇదైతే ఖచ్చితంగా నమ్ముతాను నేను. ఈ రోజైతే ఇది నాకు ప్రూఫ్ అయింది. మనకి ఈ రోజు మంచిగా లేకపోవచ్చు, కానీ రేపటి రోజైనా మంచి రోజు వస్తుందని చెప్పేసి నమ్మకంగా ఉండాలి. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న అందరికీ thank you.